హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ సింహ. మీకోసం నేను ఒక ఉద్యమంలాగా తయారయ్యానని ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ఫ్రాడ్ చేస్తున్న కంపెనీల నుంచి మోసపోతున్న ప్రజానీకాన్ని కాపాడుకోవడం కోసం మన వంతు ఏదో సాయం చేయాలి కాబట్టి మన యొక్క గలం లేపుదామని ప్రయత్నిస్తున్నాను. ఎందుకంటే స్పాట్ లోన్ నమ్ముకొని ఎంతోమంది, కొన్ని వేల మంది, లక్షల మంది దాకా కూడా కంపెనీలో ఎంటర్ అయ్యి కంపెనీకి ఆదాయం తీసుకొచ్చారు. మనం ఏదో ఆదాయం సంపాదించవచ్చు అనుకొని వచ్చి మోసపోయి కంపెనీకి ఆదాయాలు తెచ్చారు. కంపెనీ ప్లేట్ ఫిరాయించే వరకు మన అమాయకులకు బలి అయిపోయారు. మరి అలా బలి అయిపోయిన అమాయకులను ఎవరు పట్టించుకోకపోతే ఎలా సార్? ఎందుకంటే నెట్వర్క్ మార్కెటింగ్లో చేస్తున్న వాళ్ళలో ఒక లీడర్ మాత్రమే గ్రేట్ కాదు. లీడర్ కావాలి అని అంటే స్టార్టింగ్ నుంచి వస్తూ ఉన్న ప్రతి ఒక్క పర్సన్ నుంచి కూడా మనం తయారయ్యి వచ్చిన వాళ్ళమే. అంటే ఒక సామాన్యుని మనం తీసుకొచ్చాం, అతనికి కంపెనీ పరంగా ఎన్నో అవగాహనలు కల్పిస్తూ ఎంటర్ చేపించి ఆదాయం రప్పిస్తామని చెప్పేసి అనేక రకాల మాటలు చెప్పి వారిని ఎంటర్ చేపించాం. అయితే మరి ఆ పర్సన్లకి ఇక్కడ అన్యాయం జరిగినప్పుడు మరి ఎందుకు మనం అతనికి హెల్ప్ చేయాలనుకోవట్లేదు? అతనికి కంపెనీ గురించి మనం ఆ కంపెనీ ఎక్కడుందో చూడకపోయినా కానీ ఆ పర్సన్కి మనం ఇమాజినేషన్ చూపించాం, ఓ అద్భుతమైన ప్రపంచాన్ని చూపించాం. అక్కడ కొన్ని లక్షల అమౌంట్ ఉంది మీకు వస్తుందని నిరూపించి మనం చూపించాం. మనం చూపించిన ఇమాజినేషన్లో పడిపోయిన ఈ సామాన్య జనాలు దాంట్లోకి ఎంటర్ అయ్యి మనం కూడా ఎంతో కొంత డబ్బు సంపాదించుకోవచ్చు అనుకొని పాపం అమాయకులు మోసపోయారు. మనం ఎంత ఘాటుగా మనం వాళ్ళకి చెప్పి వివరించి వాళ్ళని చేర్పించామో, మరి కంపెనీ మోసం చేసినప్పుడు కంపెనీ మీద కూడా మీరు ఎందుకు అలా గలం లేపలేకపోతున్నారు? ఎందుకు లేపలేకపోతున్నారు? ఎందుకు మీరు భయపడుతున్నారు? కంపెనీ మిమ్మల్ని ఏం చేస్తుంది సార్? మీరు ఎందుకు భయపడుతున్నారు? మీరు మాట్లాడితే వందల మంది వచ్చి కంపెనీలోకి ఎంటర్ అయ్యారు. కంపెనీ ఒక్కడు, కంపెనీ అనేవాడు ఒక్కడు, లేదంటే వాళ్ళ సైన్యం ఒక 100 మంది. కానీ మన సైన్యం ఎంత సార్? మన మోటివేటర్, మనం వందల మందిని కాదు వేల మందిని, లక్షల మందిని తయారు చేసే మోటివేటర్లం. మనం మళ్ళీ మన గలం లేపి మనం ఎందుకు లీడర్స్ని తయారు చేయలేం? మనం ఎందుకు తిరుగుబాటుదారులను తయారు చేయలేం? ఒక కనిపించని కంపెనీ గురించి మనం ఇంతగా మోటివేషన్ చేసి ప్రజానికాలని ఇంతగా మోసం చేసి వారిని పబ్లిక్లోకి తీసుకొచ్చి డబ్బు రప్పిస్తామని చెప్పి మోసపుచ్చితమే. మరదే మోటివేషన్ ఇప్పుడు మరి ఎందుకు చేయలేకపోతున్నారు కంపెనీ మీద?
కంపెనీ మీద దాడి కోసం ఎందుకు మీరు ప్రయత్నించలేకపోతున్నారు? అదే గళాన్ని లేపండి. మీరు కంపెనీని మీ వెనకాల పెట్టుకొని పబ్లిక్ ఎంతగా మోటివేషన్ చేశారో ఇప్పుడు మీరు పబ్లిక్ వైపు నిలబడండి. పబ్లిక్ని మీ వెనకాల ఉంచుకొని కంపెనీ మీదకి మీ గళాన్ని లేపండి. లేపి కంపెనీ దిగి వచ్చి ప్రతి ఒక్క సామాన్యుడికి న్యాయం జరిగేలా చూడండి. ఇంకా ఇక్కడ ఒక కంపెనీకి ఒక సవాల్ ఏంటంటే సార్, కంపెనీ స్పాట్ లోన్ కంపెనీ గారు ఒక్కసారి వినండి. మీరు చేస్తున్న మిస్టేక్ ఏంటంటే కంపెనీ రూల్స్ మార్చమంటూనే మొత్తం జనాలు వచ్చిన తర్వాత మీ ఆదాయాలను వెనకేసుకొని మీరు కంపెనీ రూల్స్ మార్చామని చెప్పేసి వాళ్ళని మధ్యలో బ్రేక్ చేశారు. మీరు ఇలా ఎంతమందిని మోసం చేస్తున్నారు సార్? అయితే మేము మోసం అని అంటున్నాం, మీ దాంట్లో మీరు రూల్స్ అనుకోవచ్చు. సరే, మీరు ఒక రూల్స్ తీసుకురావచ్చు, తప్పులేదు. ఆ రూల్స్ ఏ విధంగా తీసుకురావాలో తెలుసా సార్ మీకు? ఆ విషయం తెలియదా మీకు? ఒక్కసారి గమనించండి. మీరు ఎక్కడ మిస్టేక్ చేశారంటే, మీరు నేను పలానా డేట్ నుంచి అప్డేట్ చేస్తున్నాను, పలానా రూల్స్ పెడుతున్నాను, మీకు ఇష్టమైన ఉన్న వాళ్ళు మాత్రమే ఆ డేట్ వరకు ఎంటర్ అవ్వండి, లేదు అని అంటే డ్రాప్ అవ్వండి అని ప్రకటించిన తర్వాత మీ రూల్స్ పెట్టుకుంటే ఆ లోపు అలర్ట్ అయ్యి ఎంటర్ అయ్యే వాళ్ళు ఎంటర్ అవుతారు, డ్రాప్ అయ్యే వాళ్ళు డ్రాప్ అవుతారు. ఉన్న వాళ్ళు ఆల్రెడీ ఎంటర్ అయ్యారు కాబట్టి వారు మీరు పెట్టిన రూల్స్తో పాటు మీరు అనేక రకాలుగా మలుపులు తిప్పితే అదేవిధంగా మీతో పాటు తిరగటానికి వాళ్ళు అర్హుతులు. అలాంటి మీరు రూల్స్ పెట్టకుండా మీరు ఏకదాటిగా నైట్కి నైటు అమ్మయ్య నా టార్గెట్ కంప్లీట్ అయిపోయింది, నేను ఇప్పుడు ఏమైనా చేయొచ్చు అనుకొని మీరు ఇలా ప్లేట్ ఫిరాయిస్తే మీకేం సార్, లక్షలు వెనకేసుకున్నారు కాబట్టి మీరు ఎన్ని కేసులు ఇరుక్కున్నా కానీ బయటపడటానికి అవకాశం ఉంది. కానీ ఇక్కడ సామాన్యుడు సార్, వాడు ఏ కేసులు పెట్టగలుగుతాడు, ఎన్ని కేసులు పెట్టగలుగుతారు, ఎలా రావాలనుకుంటున్నారు? అదే కదా మీ యొక్క ధీమా. మేము ఎంతమందిని అయితే మోటివేషన్ చేసి మీ కంపెనీలోకి తీసుకొచ్చామో అంతమందిని మోటివేషన్ చేసి మీ కంపెనీ మీద కూడా తిరుగుబాటుదారులుగా తయారు చేయగల సత్తా మాకుంది తెలుసా ఈ విషయం. ఇప్పుడు మేము ఒక్కనే గలం లేపుతున్నా అనుకోవచ్చు, రేపటి రోజున ఇంకొక యూట్యూబర్ వస్తాడు, దాని తర్వాత ఇంకొక యూట్యూబర్ వస్తారు, ప్రతి ఒక్కరు గలం లేపుతారు. ఒక్కొక్క యూట్యూబర్ నుంచి 1,00,000 మంది ప్రజానీకం అనేది మీ యొక్క కంపెనీ వైపు తిరుగుబాటుదారులుగా మారుతారు. ఒక్క విషయం గమనించండి, మీరు ఎవరిని మోసం చేస్తున్నారో ఒక్క విషయం గమనించండి సార్. ఇకనైనా మేల్కొని ఎక్కడైతే డౌన్ లైన్ పర్సన్ వచ్చి మోసపోయాడో అతనికి మీరు న్యాయం చేయండి. అప్లైనర్లు ఇప్పటికే చాలా వరకు ఆదాయాలు తీసుకొని ఉన్నారు కాబట్టి వారి వైపు మేము మాట్లాడినా మాట్లాడకపోయినా వారు పెట్టిన అమౌంట్ అనేది వారు సంపాదించుకొని ఉంటారనేది మేము భావిస్తున్నాం. కాబట్టి అతి సామాన్యంగా వచ్చిన వ్యక్తి, అతి చిట్ట చివరిగా వచ్చిన వ్యక్తి, మీ చేతిలో మోసపోయిన వ్యక్తుల గురించి మేము మాట్లాడుతున్నాం. వారికి న్యాయం చేయండి, మీ అంతటికి మీరు న్యాయం చేయండి. ప్రజలు తిరుగుబాటు చేయకముందే మీ అంతటికి మీరు న్యాయం చేయండి. ఎందుకు సార్ వాళ్ళని మోసపుచ్చాలనుకుంటున్నారు? సార్ మనం ఇండియాలో ఉంటున్నామా, అమెరికాలో ఉంటున్నామా సార్? మనకేది కావాలి?
మీరు అమెరికా కోసం పనిచేస్తున్నారా, ఇండియా కోసం పనిచేస్తున్నారా? ఇక్కడ మనం తింటున్న తిండి ఏంది, మీరు పెట్టాలనుకుంటున్న తిండి ఏంది సార్? ఇక్కడ సామాన్యం మన ఇండియన్ జనాలు ఏం తింటున్నారు సార్? ఇక్కడ వాళ్ళు తినే తిండి ఏంది? ఆ తిండి పెడితే వాళ్ళు కడుపు నిండిద్ది. కానీ నీ ఇష్టం వచ్చిన బన్నులు, గడ్డమైన గడ్డి అంతా తీసుకొచ్చి ఫాస్ట్ ఫుడ్లను పెడితే వీళ్ళు తిని అరిగించుకునేవాళ్ళు కదా సార్. అర్థమవుతుంది కదా సార్? ఇక్కడ ఇండియాలో నడుతున్న కరెన్సీ పెడితే ఇక్కడున్న సామాన్యుడు, అతి సామాన్యుడు కూడా బాగుపడటానికి వీలుంటుంది. ఆ రూపాయి కోసమే వీళ్ళందరూ కష్టపడుతున్నారు. అలాంటిది నువ్వు రూపాయిని మాయం చేసి ఏదో ఒక నీకు తెలిసిన ఒక కరెన్సీ పట్టుకొని వచ్చి దీంట్లో ఉండాలి అని అంటే ఎవరుంటారు సార్? వాళ్ళకెందుకు సార్ ఇలాంటి కరెన్సీ? వాళ్ళకెందుకు? ప్రపంచాన్ని నువ్వు అక్కడే మారుస్తావా? ఈ ఇండియాను నువ్వు మార్చాలనుకుంటున్నావా? ఈ విధంగా మార్చాలనుకుంటున్నావా? ఎవరిని మోసం చేసి మార్చాలనుకుంటున్నారు? కంపెనీ ఎవరిని మోసం చేయాలనుకుంటుంది? ఒక్కసారి గమనించండి. మీ కంపెనీ టార్గెట్లు అనేది కంప్లీట్ అయిపోతే మీరు బయటికి మమ్మల్ని ఈ విధంగా గెంటించాలని చూస్తారా? కానీ మా ప్రజలకు మాత్రం న్యాయం జరిగే వరకు మేము ఇలాగే పోరాటం చేస్తూనే ఉంటాం. అందినంత వరకు ఎవరెవరైతే మోసపోయారో వారందరూ మా వీడియోలు షేర్ చేస్తూ కూడా మీపై దండయాత్ర చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక్క విషయం గమనించండి, ఇది తారాస్థాయికి పోకముందే మీ రూల్స్ మార్చుకొని మా యొక్క సామాన్య ప్రజలందరికీ న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. అంతేగాని మీ మీద మాకు ఎటువంటి పగ లేదు, ఎటువంటి ప్రతీకారం లేదు. కాబట్టి సామాన్యుడికి న్యాయం చేయాలనేదే మా యొక్క ఉద్దేశం. ఈ ఉద్దేశాన్ని కూడా మీరు ఫాలో అవుతేనే మీ కంపెనీలు అనేది నిలబడటానికి అవకాశం ఉంటుంది. లేదంటే కంపెనీలు అనేది మూసేసుకోవాల్సి వస్తుంది సార్. మా జనాలు మీ కంపెనీ మూసేయకముందే మీరు శాంతియుతంగా వారి సమస్యని చూడండి సార్. మీ మీద మేము ఎటువంటి తిరుగుబాటు చేయాలని మాకు ఉద్దేశం లేదు. మీ కంపెనీ రూల్స్ మేము ఫాలో అయ్యాం, ఇబ్బంది ఏం లేదు. అంతా పరంగా మీరు పెట్టిన అప్పటి వరకు ఉన్న రూల్స్ అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు. అంతా వరకు బాగానే చేసుకుంటున్నారు ప్రతి ఒక్కరు కూడా. మేము గమనించిన దాంట్లో ఇతర కంపెనీలలో జాయినింగ్లు అయ్యే కంటే కూడా మీ స్పాట్ లోన్లోనే చాలామంది జాయిన్ అయ్యారు, మేము గమనిస్తూనే ఉన్నాం. మరి అలాంటి అభివృద్ధి చెందుతున్న సంస్థకి ఒక్కసారిగా బ్రేకులు వేసేసి ఎందుకు సార్ ఇలా నెగిటివ్ పేరు తెచ్చుకుంటారు? ఇలా అనేక రకమైన యూట్యూబర్స్ మీ మీద దండయాత్ర లేపకముందే మీరు మెలుకొని మీరు గనక మీ టీంలో ఉన్న మీ యొక్క కంపెనీలో ఉన్న ప్రతి ఒక్క పర్సన్కి న్యాయం చేశారు అని అంటే మీ పేరు నిలబడే ఉంటుంది. మేము ఎవరం కూడా దాడి చేయాల్సిన అవసరం ఉండదు, దండయాత్ర చేయాల్సిన అవసరం ఉండదు సార్. ఈ విషయం గమనించండి. మేము ఎందుకు మాట్లాడుతున్నాము అని అంటే యూట్యూబర్స్ యూట్యూబ్లో ఎన్నో రకాల మోటివేషన్ చేస్తే కొన్ని లక్షల మంది కంపెనీలను ఎక్కడున్నాయని ఒక కన్నెత్తి చూడకుండా, మీ కంపెనీ మేనేజర్ అనేది చూడకుండా, ఫోన్ నెంబర్ మీ తెలియకుండా, మీతో మాట్లాడకుండానే ఎంటర్ అయ్యి కూడా ఏదో సంపాదించుకోవచ్చు, ఏదో చేయొచ్చు అని మా మాటలకి వచ్చారు. కాబట్టి అటువంటి వారికి మోసం జరిగిందని చెప్పేసి మేము గలమెత్తి మరి దండయాత్ర చేస్తున్నాం, వారికి న్యాయం జరగాలని. ఒక్కసారి అర్థమవుతుంది కదా సార్?
కాబట్టి ఈరోజు ఒకళ్ళం, రేపు ఇంకొకళ్ళం, ఇలా అనేక రకాల యూట్యూబర్స్ మీ మీద వీడియోల రూపంలో అస్త్రాలు సంధించకముందే మీ యొక్క ప్లాన్ని మార్చుకొని వాళ్ళకి మేలు చేయండి. అంతే సార్, మీరు మేలు చేయండి సార్. అంతకుమించి మాకు మీ కంపెనీ మీద ఎటువంటి నెగిటివ్ లేదు. కానీ ఒక్క విషయం మాత్రం చెబుతున్నాం, ఈ కంపెనీలో ఉన్నవారు ఎంతమంది అయితే మోసపోయారో, ఎంతెంత ఇన్వెస్ట్మెంట్ పెట్టి మోసపోయారో ప్రతి ఒక్కరికి ఒకటే విజ్ఞప్తి. మీకు లీగాలిటీ లేకపోయినా కానీ మీ మోటివేటర్ కానీ మీ అప్లైనర్ కానీ మీకు కరెక్ట్గా ఉన్నారా లేదా ఒక్కసారి గమనించండి. మిమ్మల్ని ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వదిలేసి వెళ్తున్నాడా, లాభాలలో ఉన్నప్పుడు వదిలేసి వెళ్తున్నాడా ఒకసారి గమనించండి. మీరు లాభాలు ఉన్నంతసేపు మీతోనే ఉంటుండు, లాభాలు మీ దగ్గర నుంచి ఎప్పుడైతే రావట్లేదు మిమ్మల్ని మధ్యలో వదిలేసి వెళ్ళిపోతున్నాడు. అటువంటి లీడర్ దగ్గర ఎందుకు ఉంటున్నారు సార్? మీకు సపోర్ట్ లేకపోతే మా సపోర్ట్ మీకు ఫుల్గా ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ పూర్తిగా మీ యూట్యూబ్ ఛానల్గా మీరు షేర్ చేసుకొని, మీరే వీడియోస్ పెట్టుకొని, మీరే దాన్ని అభివృద్ధి చేసుకొని మీ ఆదాయాన్ని మీరు పెంచుకోండి. ఇదే నేను మీ అందరికీ ఇస్తున్న ఫ్రీడమ్. నా యూట్యూబ్ ఛానల్లో మీరు ఎవరైతే వీడియోస్ పెట్టాలనుకుంటున్నారో పెట్టేసుకొని మీ యొక్క ప్రమోషన్లు చేసేసుకోండి. ఎవరైతే మోటివేషన్ చేయాలనుకుంటున్నారో నా యూట్యూబ్ ఛానల్లో పెట్టేసుకొని మోటివేషన్ చేసేసుకొని వాడేసుకోండి. ఎవరైతే మిమ్మల్ని మీరు ప్రమోషన్ చేసుకోవాలనుకుంటున్నారో మన యూట్యూబ్ ఛానల్లో పెట్టేసుకొని ప్రమోషన్ చేసేసుకోండి. మీరు ఎవరైతే నష్టపోయి ఉన్నారో ప్రతి ఒక్కరు మీ గలాన్ని మన యూట్యూబ్ ఛానల్లో గలమెత్తి మీ యొక్క సమస్యను పరిష్కరించేంత వరకు మీ వీడియోస్ని కూడా మన గ్రూపులలో షేర్ చేయండి. ఎవరైతే మీరు కంపెనీ ద్వారా నష్టపోయి ఉన్నారో ఆ నష్టాన్ని వీడియో తీసి మీ వీడియోలను మాకు పంపించండి. మన యూట్యూబ్ ఛానల్లో దాన్ని ప్రమోషన్ చేసి మీ యొక్క సమస్యల నుంచి మిమ్మల్ని బయటపడేలా చేస్తాం. అదేవిధంగా మేము ఎంచుకున్న కంపెనీలు కూడా స్టాండర్డ్గా ఉన్నాయి కాబట్టి మేము ఆ కంపెనీలోకి మీకు ఐడీస్ ఇస్తున్నాం. మీరు ఎంటర్ అయ్యి మీరు ఆదాయాన్ని సంపాదించుకోండి. మీకు టీమ్ సపోర్ట్ ఫుల్గా మేము ఇస్తాం. మీకు ఎటువంటి సమస్య లేదు. మేము ఏ కంపెనీలో ఉన్నా కానీ ఒక కంపెనీ నష్టపోతుంది అని అంటే మిమ్మల్ని బెటర్గానే ముందుగానే ఒక సమస్య నుంచి బయటికి తీసుకొచ్చి మీకు ఆదాయం రప్పించాలని మీకు ఎల్లప్పుడూ మీ వెనకాలండి నడిపిస్తూనే ఉంటాం. మీ అప్లైనర్ లాగా మేము మధ్యలో అయితే మిమ్మల్ని వదిలేయం. మిమ్మల్ని అయితే పక్కా మిమ్మల్ని గెలిపించడం కోసం మాత్రం మేము పోరాటం జరుపుతుంటాం. గమనించండి ఫ్రెండ్స్, మిమ్మల్ని వదిలేసిన వారిని లీడర్స్ని వదిలేసి రండి. మిమ్మల్ని లీడర్స్గా తయారు చేస్తాం. మీ కిందనే వాళ్ళు వచ్చేటట్టు తయారు చేస్తాం. అర్థమవుతుందిగా ఫ్రెండ్స్? మిమ్మల్ని కంపెనీ ఒక్కసారి గమనించండి. కంపెనీ సార్, మిమ్మల్ని నమ్ముకొని ఓ ఆడకూతురు వీడియోల మీద వీడియోలు పెట్టి ఆమె పెద్ద కంపెనీలాగా అయిపోయి పాపం ఎంతో మోటివేషన్ చేసిన వ్యక్తి ఆమె. సరే, మీరు ఆమె పైన జరుగుతున్న దాడులను మీరేమన్నా ఆపగలిగారా సార్?
మీ కంపెనీ గురించి ఎంతో మోటివేషన్ చేసిన మేడం గారు ఈరోజు కన్నీటితో ఆమె కూర్చుంటే ఒక్కసారి ఎవరు సార్ ఆమెను పట్టించుకున్నది? ఆమె డౌన్ లైన్లో ఉన్న లీడర్స్ పట్టించుకోలేదు, ఆమె పైన ఉన్న అప్లైనర్స్ పట్టించుకోలేదు, ఆమె ఏదైతే కంపెనీ అయితే చూసి వచ్చి ఎంటర్ అయిందో ఆ కంపెనీ కూడా ఆమెను పట్టించుకోలేదు. మరి ఆమెకి ఓదార్పు ఎవరు సార్? సరే, కంపెనీ రూల్స్ ప్రకారం, కంపెనీలో ఉన్న రూల్స్ ప్రకారం ఆమె బాగానే గలమిప్పి మాట్లాడింది. ఆమె మాటలతో కొన్ని వేల మందిని కూడా మోటివేషన్ చేసేసి కంపెనీకి ఆదాయాలు వచ్చేటట్టు చేసింది, టీం మెంబర్స్ని పెంచింది. కానీ ఈరోజు ఆమె కన్నీరు పెడితే ఎవరైనా పట్టించుకుంటున్నారా సార్ మేడం గారిని? ఆమె వల్ల మేము మోసపోయామని చాలా రకాల ప్రజానికం మాట్లాడుతూనే ఉన్నదే. కానీ ఆమెను మోసం చేసింది ఎవరు? మీతో పాటు ఆమె కూడా మోసపోయారు. మిమ్మల్ని మోసం చేసిన ఆ కంపెనీని ఆమెను కూడా మోసం చేసింది. ఆమె మనల్ని మోసం చేసింది అనుకోకుండా ఆమెతో పాటు కలిపి కూడా కంపెనీ మీదకి దండయాత్ర కలిపి చేయండి. మేడం గారిని కూడా రక్షించుకోండి. ఎందుకంటే ఆమె కూడా మనలో ఒక సభ్యురాలే కాబట్టి ఎవ్వరూ కూడా ఇందులో తీసివేయాల్సిన వారు లేరు సార్. కంపెనీ గురించి మాట్లాడిన వారు ఎవరైతే ఉన్నారో, మేడం గారు, పావని గారు ఒక్కసారి వినండి. మీరు కంపెనీ నుంచి నష్టపోయి ఉండొచ్చు, ప్రజల నుంచి మీకు అసమ్మతి మాటలు రావచ్చు, అయినా కానీ మీరు కుంగిపోవాల్సిన విషయం ఇక్కడ ఏమీ లేదు. మీరు ఏ కంపెనీ గురించి అయితే గొప్పగా చెప్పేసి మోటివేషన్ చేశారో అక్కడ మీరు నష్టం జరిగింది, ఇబ్బంది జరిగింది అంటే మీరు ఆ కంపెనీ మీద కూడా దండయాత్రగా మీరు దాడి చేసే విధంగా మాట్లాడొచ్చు మేడం గారు. ఒక్కసారి గమనించండి. మీరు ఇటువైపు తిరిగి మాట్లాడిన మాటలు మీ వెనకాల కంపెనీ ఉంటే కంపెనీ వెనకాల 100 మందే ఉండొచ్చు. అదే మీరు ఒక్కసారి ఇటు మళ్ళీ చూడండి, మీ వెనకాల కొన్ని వేల మంది జనాలు ఉన్నారు. మీ ఎదురుగున్న కంపెనీ వాళ్ళ ముందు వాళ్ళ వెనకాల ఉన్న ఒక 100 మంది. ఇప్పుడు మీరు మేడం ఒక సైన్యం, మీది ఒక పెద్ద సైన్యం మేడం. మీరు ఒక్కసారి గలమిప్పి మాట్లాడండి మేడం. మీ వెనకాల ఉన్న ఈ బ్యాక్గ్రౌండ్ సైన్యం మొత్తం మీతోనే ఉంటుంది. కంపెనీని నిలదీసి మరి వాళ్ళకి మేలు జరిగేలా మాట్లాడండి మేడం గారు. మీ మీద ఎవరికి కూడా నెగిటివ్ లేదు. కాకపోతే వాళ్ళు ఇబ్బంది పడటం వల్ల వాళ్ళ బాధతో అలా మాట్లాడుండొచ్చు. సరే, బాధతో అలా మాట్లాడుండొచ్చు, మీరైతే కుంగిపోవాల్సిన అవసరం లేదు. మీరు ఇప్పుడైనా సరే గళం ఇప్పి కనుక కంపెనీ గురించి మాట్లాడి నీ యొక్క టీంకి న్యాయం జరగాలని కంపెనీ గురించి మాట్లాడండి మేడం. ఒక్కసారి మీ జనాలు మొత్తం మీ వైపే ఉంటారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఎవ్వరూ తక్కువ కాదు, అందరం మెయిన్ లీడర్స్మే. ప్రతి సామాన్య కూడా మెయిన్ లీడర్సే. ఎవరైతే ప్రణాళికలు సక్రమంగా చేసుకోలేకపోతున్నామో అక్కడే మనం మోసపోతున్నాం. కాబట్టి మీరు ఇప్పుడైనా సరే మేలుకోనండి. ఒక కంపెనీ మీ ముందుకు వస్తుందంటే స్టాండర్డ్ ఉందా లేదా, దానికి సంబంధించిన లైసెన్స్ అన్నీ ఉన్నాయా లేవా గమనించండి. ఆ లైసెన్స్ ప్రకారం అది నడుస్తుందా లేదా గమనించండి.
గమనించిన తర్వాత మాత్రమే మీరు ఎంటర్ అవ్వండి. ఒక టీం లీడర్ ఇవన్నీ చూసుకుంటున్నాడు కాబట్టి ఆ టీం లీడర్ కూడా కరెక్ట్గా ఉన్నాడా లేదా చూసుకోండి. ఎందుకంటే మీరు ఇబ్బంది పడి నష్టపోయే క్రమంలో మిమ్మల్ని మధ్యలో మాత్రం వదిలేయకుండా ఉండేలా చూసుకోండి. అతని ద్వారా సపోర్ట్ మీకు ఫుల్గా ఉండేలా చూసుకోండి. అలా చూసుకున్న తర్వాత మాత్రమే మీరు మీ విజయం అనేది ఒక విజువలేషన్ అనేది చేసుకోండి. అర్థమవుతుందిగా ఫ్రెండ్స్? మీ టీం లీడర్ని మీరు గట్టిగా నిలదీసి మరి మీకు న్యాయం జరిగేలా చేసుకోండి. ఆ టీం లీడరు కంపెనీని నిలదీయడానికి సపోర్ట్ చేయండి. ఇప్పుడు మీరందరు గళం విప్పే టైం దగ్గర పడ్డది. యూట్యూబర్స్ అందరు మేల్కొనండి. మన వల్ల ఎంతోమంది మోసపోతున్నారు కాబట్టి మనం వాళ్ళ తరపునే మాట్లాడదాం. ఎందుకంటే మనకి కావాల్సింది జనం. మనం ఆ జనంలోనే ఉన్నప్పుడు మనం ఎందుకు సార్ కంపెనీ గురించి మాట్లాడాలా? అందరు కలిసి కంపెనీ మీదకి ఇలాంటి వీడియోసే సంధించండి. 100% మనం న్యాయం చేయకపోయినా కానీ 90% అయినా కంపెనీ ద్వారా న్యాయం చేసేలా చేస్తే మిగతా 10%కి మనం న్యాయం చేద్దాం. ఆ కొంతమందికైనా కానీ మనం న్యాయం చేద్దాం. కంపెనీ పరంగా ఎటువంటి న్యాయం జరగకపోయినా కానీ వాళ్ళందరినీ మనం తీసుకొచ్చి ఒక బెటర్ కంపెనీలో ఉంచేసి వారందరికీ ఆదాయం రావడం కోసం మనం సపోర్ట్ చేద్దాం. మాతో పాటు చేతులు కలపండి. నష్టాల నుంచి బయటపడటానికి మనందరం కలిపి నడుం కట్టి ఒక ఉద్యమంలాగా వెళ్ళి మనం ఆదాయాన్ని సృష్టిద్దాం. ఆదాయ మార్గాలు చాలా ఉన్నాయి. మీరు ప్రణాళికలు అనేది కరెక్ట్గా చేసుకోకపోవటం వల్లే మీకు నష్టం జరిగింది. కాబట్టి ఎక్కడ మీరు మిస్టేక్ చేశారో ఆ మిస్టేక్ అనేది బయటపడటం కోసం ప్రయత్నించండి. మీకు మేము సపోర్ట్ ఇస్తాం. మాతో పాటు చేతులు కలపండి. మాతో పాటు ఒక కంపెనీలోకి ఎంటర్ అవ్వండి. మిమ్మల్ని ఇప్పటి వరకు నష్టపోయిన ఆదాయాల మొత్తం మీకు బ్యాకప్ వచ్చేటట్టుగా మేము కష్టపడతాం. కాబట్టి మాతో పాటు ఉండి మీరు కష్టపడి మీ అమౌంట్లు మొత్తం మీకు బ్యాకప్ వచ్చేలా చేసుకోండి. అదేవిధంగా ఎక్కడైతే నష్టపోయారో ఆ కంపెనీ నుంచి కూడా మీకు రప్పించడం కోసం మేము ప్రయత్నాలు చేస్తున్నాం. కాబట్టి ఏ విధంగా చేస్తే అక్కడి నుంచి మీకు మేలు జరుగుతుందో దాని ప్రణాళికలు కూడా మనం తయారు చేసుకుందాం. నష్టపోయిన వారు మొత్తం మనతో పాటు నడవాలని కోరుకుంటున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా? స్పాట్లోను ఒకటే కాదు, మిగతా ఎక్కడెక్కడ మోసపోయిన వారు అందరు కూడా ఒక తాటి మీదకి రండి. మనం మోసపోయాం కదా అని ఏడ్చుకుంటూ ఇంట్లో కూర్చోవాల్సిన అవసరం లేదు. అందరం కలిపి ఒక్కటైపోయి ఎవరైతే మనల్ని మోసం చేశారో వాళ్ళని మనం మోసం చేయడం కోసం మనం ప్రయత్నించాలి. కాబట్టి మాతో పాటు నడుం కట్టండి. ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళండి. మన వీడియోస్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళండి. కంపెనీని నిలదీద్దాం రండి. ఓకేనా ఫ్రెండ్స్? నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ Simha India YouTube channel. మీకోసం పనిచేసే ఈ ఛానల్ కోసం మీరు పనిచేయండి. ఈ ఛానల్ మీదిగా భావించేసి షేర్ చేయండి. మీ సమస్యలు ఏమన్నా ఉంటే ఇందులో మీరు మీ సమస్యలని ఇందులో తెలపగలరు. మీరు వీడియో రూపంలో మీ యొక్క సమస్యను తీసి మాకు పంపించారు అని అంటే ఆ కంపెనీని నిలదీయడం కోసం మీ వీడియోస్ని మేము ప్రమోట్ చేస్తూ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాం. అవకాశాన్ని మీరు వినియోగించుకోవాలని మేము కోరుకుంటున్నాం. కాబట్టి మీరు కంపల్సరీ మాతో పాటు టైఅప్ అవ్వండి, ఇమ్మీడియట్గా ఇంట్రోకి ఎంటర్ అవ్వండి, మన వీడియోస్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ధన్యవాదాలు, నమస్కారం.